ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు ఎనిమిదో సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ తొమ్మిది రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య ఐదు రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి రెండు వేల ఇరవై ఐదు అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదన్నా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవుల యొక్క పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి చాలా వరకు ఈ నెల ప్రారంభంలో ఒక శుభయోగం ఒకటి ఏర్పడింది. ధనస్థానంలో శనిగ్రహంతో పాటు శుక్రగ్రహం కూడా ప్రవేశించడం అన్నది ఒక విధంగా జాతకుడు కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ వ్యక్తిగత సమస్యలు కానీ పరిష్కరించే విధంగా ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. అది ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మగవారికి కూడా వారి యొక్క భార్యకు కానీ కుమార్తెకు కానీ, అంటే కుటుంబంలో ఒక స్త్రీకి మరి ఏదైనా ఆదాయ వనరులు పెరగడం, వారి అర్హతకు తగినటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఉన్నది. అలాగే శుభకార్యం కొరకు ప్రయత్నం చేస్తుంటే అది మీకు కానీ మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి, అంటే కుమార్తెకో ఎవరికో ఒకరికి, కుమార్తెలు కుమారుడు ఎవరో ఒకరికి వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అవి కొంతవరకు ఒక కొలిక్కి వచ్చి వివాహ విషయంలో సంప్రదింపులు మాటలు జరిగి వివాహం నిర్ణయించుకునే విధంగా కూడా ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంటుంది. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా ఏదో ఒక అడ్డు తగలడం జరుగుతుంటుంది. ఏదో ఒక టెక్నికల్ ప్రాబ్లం రావడం వలన ముఖ్యమైన కార్యక్రమాలు చాలా వరకు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ వార ప్రారంభంలో చాలా వరకు పన్నెండో స్థానంలో రవిగ్రహ సంచారం ఏదో ఒక బాధ్యత మీకు కనబడుతూ ఉంటుంది. అది వ్యక్తిగతంగా మీరు ప్రభుత్వానికి చెల్లించినటువంటి G S T, sale tax, income tax లాంటివి అవ్వచ్చు. లేదంటే మీ కుటుంబంలో వారికి వైద్య సహకారం కొరకు వైద్యపరమైన ఖర్చులు అవ్వచ్చు. ఈ విధంగా కొంత ప్రభుత్వ ఒత్తిడి, అధికారుల నుంచి ఒత్తిడి లభిస్తూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాతకుడు చాలా శక్తిహీనంగా ఉండే అవకాశం ఉంది. మరీ పెద్ద వయసు వారైతే ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. అంటే ఎంత పని చేద్దామన్నా కూడా, ఏ కార్యక్రమం చేద్దామన్నా కూడా చేయలేనటువంటి స్థితి కనబడుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే జాతకుడు కొంత ఓర్పుతో సహనంతో వ్యవహరించడం మంచిది. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కొంతవరకు వైద్యుణ్ణి సంప్రదించి తగు విధమైనటువంటి సలహాలు సూచనలు తీసుకుంటే మంచిది. సో ఇది ఇంచుమించుగా మీకు జనవరి పద్నాలుగో తారీఖు వరకు వ్యయస్థానంలో ఉన్నటువంటి ఈ రవి బుధులు విద్యార్థుల యొక్క చదువు కొరకు, ఇంట్లో ఏదో వస్తువులు రిపేర్ రావడం వల్ల వాటికి బాగు చేయించడం, ఏదో విధమైన వైద్యపరమైన ఖర్చులు రావడం, చాలా వరకు ఫైనాన్స్గా మాత్రం చాలా టైట్ చేస్తూ ఉంటుంది ఈ రాశి వారికి ఈ గ్రహస్థితి. అయితే జనవరి పద్నాలుగు తర్వాత రవి రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడు కొంత మరి ఒక విధంగా సామర్థ్యం పెంచుకునే కొంత ధైర్యం కలిగినప్పుడు కూడా అధికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి, ఎక్కువగా బంధువుల రాకపోకలు, శుభకార్యాలు, పుణ్య కార్యక్రమాలతో పాల్గొవలసి రావడం, తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కువగా జాతకుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటాడు. కొంతమంది అనారోగ్యపరమైన సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఫర్ the same time వృత్తిలో కూడా బాగా బిజీగా టైట్గా ఉండడం వలన ఏ విషయాన్ని కూడా జాతకుడు పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేకపోతుంటాడు. ప్రతిదీ కూడా సగంలో ఆగిపోవడం, ఎవరిని సంతృప్తి పరచలేకపోవడం, చివరికి ఎంత చేసినా కూడా వాళ్ళతో విమర్శలు ఎదుర్కోవడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా ఓర్పుతో చేయడం మంచిది. మీ వల్ల కానప్పుడు అది ముందుగానే చెప్పడం మంచిది. మనం ఈ పని చేయలేం, ఇక్కడ ఉందనుకోండి ఈ ట్యాక్స్ మనం పే చేయలేం కాబట్టి కొంత టైం అడగటం, ఈ విధంగా చేసుకోవాలి తప్ప అర్హత లేని దాన్ని మనం చేయలేని దాన్ని నెత్తికేసుకొని బాధపడడం కన్నా ముందుగానే ఆ విషయాన్ని తెలియజేయడం వల్ల కొంతవరకు మీ యొక్క తల మీద భారం దింపుకున్నట్టు అవుతుంది. ఇక సప్తమ స్థానంలో కుజుని యొక్క వక్రస్థితి, నీచ స్థితి, ఇది వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి వ్యాపార భాగస్తులు చాలా ఇబ్బంది పెడుతూ వాళ్ళు వ్యాపారం నుంచి విడిపోతామని, వాళ్ళు వ్యవహారాన్ని సెటిల్ చేయమనే విధంగా మీ మీద ఒత్తిడి తేవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన కానీ వారి యొక్క యాటిట్యూడ్ కానీ మీకు చాలా ఇబ్బందిని, అసహనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఇటువంటి ఇబ్బందులున్న పరిస్థితుల్లో సహకరించకపోగా తిరిగి విమర్శించడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఏదైనా ఒత్తిడి తేవడం జరుగుతుంటుంది. మరి కొందరి విషయంలో అయితే అనూహ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదో ఒక అనారోగ్యం రావడం కానీ, చిన్న ప్రమాదం లాంటివి జరగడం కానీ, సడన్గా ఆపరేషన్ లాంటివి జరగవలసి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. మీరు ఎంత బాగా చూసుకొని ఎంత తాపత్రయపడి రాజీ పడినా కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టి మీ నుంచి దూరం కావాలనే ప్రయత్నమే ఎక్కువగా జరుగుతుంటుంది తప్ప దీనికి కొంతవరకు ఓర్పుతో వహించడం తప్ప పెద్దగా మీరు చేసేదైతే ఏమీ లేదు. అయితే మరి జనవరి ఇరవయో తారీఖు తర్వాత కొంతవరకు సప్తమ భావంలో ఉన్నటువంటి ఈ వక్ర కుజుడు వక్ర గమనంతో ఆరో స్థానంలోకి వెళ్ళడం వల్ల కొంతవరకు మీ మీద ఒత్తిడి తగ్గుతుంది. ఏదైనా కొంత పరిస్థితులు అనుకూలించి మీ యొక్క చేతిలోకి అధికారం వచ్చే విధంగా ఉంటుంది. అది కొన్ని రోజుల పాటు ఈ సమస్యను ప్రత్యేకంగా సాల్వ్ చేసుకోవడం. అలాగే ఏదన్నా కోర్టు సమస్య కానీ ఆర్థిక లావాదేవీల్లో పెద్ద మనుషుల ఒప్పందంలో ఉంటే అది కొంతవరకు రాజీ మార్గం ద్వారా కొన్నాళ్ళ పాటు ఆ ఒత్తిడి ఆగే అవకాశం ఉంది. మీరు చాలా వరకు దాన్ని ఏదో విధంగా ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మే విషయంలో కానీ, అలాగే ఏదైనా పెళ్లి ప్రయత్నంలో కానీ ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా చాలా ఓర్పుతో సహనంతో వ్యవహరించడం మంచిది. ఏదైనా మీ యొక్క సొంత ప్రయత్నం కన్నా మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క ప్రయత్నంతో ముందుకెళ్తేనే చాలా వరకు విజయం సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి.